Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చల్ల పునుగులు. ఈవినింగ్ స్నాక్స్కైనా, వర్షం పడినప్పుడు వేడివేడిగా చేసుకొని తినడానికైనా, చలికాలంలో అయినా చాలా బాగుంటాయండి ఇవి. పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎర్రకారంతో తింటే ఇంకా సూపర్ టేస్ట్ అండి. ఈరోజు ఎర్రకారం ఎలా చేయాలో కూడా చూద్దాం. తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి యాడ్ చేసుకుంటే మనకు పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సాల్ట్తో పాటు పావు స్పూన్ వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమం మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒకటిన్నర కప్పు పిండికి ఒక కప్పు పెరుగు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ పెరుగు మనకు పుల్లగా ఉండాలండి. పెరుగు పుల్లగా ఉన్నట్లయితే మనకు పిండి అనేది తొందరగా పులిసి మన పునుగులు చాలా క్రిస్పీగా స్పంజీగా వస్తాయి అన్నమాట. పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే వాటర్ ఏం పట్టలేదండి, పెరుగు కరెక్ట్గా సరిపోయింది. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. పిండిని ఇలా బాగా బీట్ చేసుకున్నట్లయితే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి వచ్చేసి పిండి చాలా బాగా పులుస్తుందన్నమాట. చూడండి, పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి నానేంతలోపు మనం కారం ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు మీడియం సైజు ఉండే టమాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ టమాటోస్ రెండు వేస్తేనే కారం బాగుంటుందండి. దీంట్లోకి ఒక ఐదు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకుంటే కారం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, అలాగే పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి కారం కోసం ఒకటిన్నర స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మనకి కారం అనేది కొంచెం స్పైసీగానే ఉండాలి. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఈ మిక్సీ జార్లోకి ఫైనల్గా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మనకి కారం అనేది ఇలా ఉండాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని కడాయిలోకి ఆయిల్ వేసేసుకోండి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర బాగా చిటపటలాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకొని తాలింపును బాగా వేగనివ్వాలి. తాలింపు బాగా వేగితేనే కారం టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన రాకుండా కారాన్ని ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి. మన కారం బాగా వేగి కారం నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. కారం బాగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా బాయిల్ చేసుకోకుండా కారం చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయింది. మనకు కారం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని ఒకసారి చూద్దామండి. చూడండి, పిండి మనకు పులిసి చిన్న చిన్న బబుల్స్ అనేవి వచ్చాయి. పిండి మనకు బాగా పులిసిందనమాట. ఇప్పుడు పునుగులు వేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. చేతిని కొంచెం కొంచెంగా తడి చేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకుంటే పునుగులు క్రిస్పీగా వస్తాయండి. చేయి తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా తీసేసుకొని ఆయిల్లోకి చిన్న చిన్న బాల్స్గా వేసుకోవాలి. పునుగులు అనేవి మనకు చిన్న సైజులోనే ఉంటాయండి, కాబట్టి కొంచెం కొంచెం పిండిని డ్రాప్ చేసుకోండి. అవి మనకి చూడండి రౌండ్గా బాల్స్గా పెద్దగా ప్లఫీగా వస్తాయి అన్నమాట. ఎక్కువ పిండిని వేసుకున్నట్లయితే చాలా పెద్ద సైజులో వస్తాయండి. చిన్న చిన్నగా కొంచెం పిండిని వేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసుకోండి. ప్రతిసారి ఇంతేనండి, కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్గా వేసుకొని బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసుకోండి. మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలా చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పునుగులు వేడిగా తింటేనే బాగుంటాయండి, చల్లారినట్లయితే మనకు కొంచెం మెత్తబడిపోతాయి. చూడండి, అన్ని పునుగుల్ని రెడీ చేసేసుకున్నాం. నా రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.